Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో మ్యాన్ ఏజ్ వచ్చేసరికి 25 నుంచి 33 అండి. ఏదో విషయంలో మిమ్మల్ని ట్రాప్ చేద్దామని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా ట్రాప్ చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ చూద్దామండి. అండ్ అలాగే ఎస్ అని కూడా చెప్తున్నారు ఏంజల్స్. దేనికి కన్ఫర్మేషన్ ఇచ్చారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఫిజికల్గా దొంగతనం చేద్దామని కొంతమంది ప్లాన్ చేశారంట. అయితే వారి యొక్క ప్లాన్కి మీ యొక్క డివైన్ టీం అడ్డొచ్చారండి. వాళ్ళ ప్లాన్ జరగనివ్వలేదు. అసలు ఏంటి ప్లాను, ఎవరు ప్లాన్, ఎవరెవరు వేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ని ఎవరో ట్రాప్ చేద్దామని చూస్తున్నారంట. ఎస్, ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి. 22 నుంచి 33 ఇయర్స్ ఇన్ బిట్వీన్. నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు, మీకు సమాజంలో గౌరవం ఉందని చెప్పి. సిబ్లింగ్స్ విషయంలో ఎస్, డబుల్ ఎస్ అండి, డబ్బులు పోగొట్టుకున్నారు. కన్ఫర్మేషన్, ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకున్నారు, పోగొట్టుకుంటారు కూడా. వాళ్ళు ఏ ప్రయత్నం చేసినా భవిష్యత్తులో కూడా పోగొట్టుకుంటారు. 111 new beginning. 13 1 o'clock is a significant. Yes, నిలబడకుండా చేయాలని ఏదో ప్రయత్నాలు చేస్తున్నారంట. పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. వారికైతే ఎలాంటి పర్మిషన్ లేదు, ఓకేనా. పాస్ట్ పర్సన్తో కలిపి, అంటే ఎవరైతే బయట వాళ్ళు ఉంటారో వాళ్ళతో కలిపి ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. లైఫ్లో ఒకరిని, అలాగే హోమ్లో ఒకరిని, ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. ఎస్, అంటే బయట వాళ్ళని, వాళ్ళ వాళ్ళని ఇప్పుడు వరకు మీ వెనక ఎవరైతే గోతులు తవ్వారో, ఎవరితో అయితే కలిసి గోతులు తవ్వారో, ఎస్ మీరు అనుకుంటుంది కరెక్ట్. వాళ్ళ వాళ్ళని అలాగే మీ ఇంట్లో వాళ్ళని కలిపి ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. అంటే ఇద్దరు గొడవ పడేలా చూసి వాళ్ళిద్దరు గొడవ పెట్టి కనిపించకుండా వీళ్ళ యొక్క జీవితాలని ఎటు కాకుండా చేద్దామని అనుకున్నారంటండి. నిజానికి ఏంటి అంటే మనీ రొటేషన్ అనేది కాలేదు, ఎప్పటికీ జరగదు. డబ్బులు అనేవి వారి చేతికి ఎప్పటికీ రావండి. ఏదైతే మిమ్మల్ని మీ వాళ్ళని బాధ పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదిద్దామని అనుకుంటున్నారో ఆ డబ్బులు వాళ్ళకి జన్మలో రావు. మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల వారికి అసలు మనీయే లేదు, మనీ కనిపించట్లేదు, పోవడమే కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళు కార్మిక్స్ ఎనర్జీలో డబ్బులు తీసుకున్నట్టే లేదండి. ఎస్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో అనుకున్నది జరగదు అని చెప్తున్నారు క్లియర్గా. డబుల్ కన్ఫర్మేషన్, ఎస్ జరగదు. ఇందాక ఎస్ చెప్పారు కదా, అండ్ ఇప్పుడు కూడా కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారండి, జరగదు జరగదు, ఓకేనా. సాడ్ చేయడం జరగదు ఈ జన్మలో. వాళ్ళు ఏ రకంగా కూడా 10 పైసలు కూడా సంపాదించలేరండి మీ సిబ్లింగ్స్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి. డబ్బులు కోల్పోవడమే తప్ప సంపాదించలేరు. This is the confirmation. And strong అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలని ట్రై చేసి గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నించారంట. బట్ ఈ పర్సన్ ఏంటి అంటే ఇంటా బయట కూడా మేనేజ్ చేయడానికి ట్రై చేశారంట. అంటే మైండ్ కంట్రోల్ చేయడానికి ట్రై చేశారంట, బయట వాళ్ళని కూడా మేనేజ్ చేయడానికి ట్రై చేశారంటండి. యంగ్ పర్సన్ మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నించారంట. అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అంత అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉండాలి అని చెప్పి మొత్తం క్రియేట్ చేసుకున్నారంట. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయడానికి ఏ యంగ్ పర్సన్ అండి, ఓకేనా. ఇబ్బంది పెట్టడానికి ఆ టైంలో ఎవరూ లేకుండా మొత్తం ప్రీ ప్లాన్డ్గా రెడీ చేసుకున్నారంటండి. వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఏదో రకంగా అన్యాయం చేయాలి, అసలు వీరికి న్యాయమే జరగకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. వీరికైతే ఏ రకంగా అన్నా ఎండ్ చేసేయాలి అనుకుంటున్నారంట, ముందుకు వెళ్లకుండా ఇంకా ఆపేయాలి అని చెప్పి న్యూ బిగినింగ్నే కొట్టి పడేశారు హైయెస్ట్ గాడ్. ఇక డివైన్ పర్మిషన్ లేదండి. ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో 25 నుంచి 33 ఇయర్స్, ఇందులో పాస్ట్ పర్సన్ అండ్ ఒక young person and brother figure, ఓకేనా. ఇంట్లో వాళ్ళ బ్రదర్ ఫిగర్ అంటే sorry relatives, own brother, and బయట వాళ్ళు వచ్చేసరికి past person, breakup person, long distance and toxic manager, superior అనమాట, ఓకేనా. వాళ్ళు ఏంటి అంటే ఇంకొక యంగ్ పర్సన్ వచ్చేసరికి అన్నోన్, ఎవరైనా నేను క్లారిటీ అడిగే ప్రయత్నం చేస్తానండి. అండ్ వీరందరూ కలిసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. 16 is a significant అండి, ఓకేనా. Yes, home. ఈ 420s ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్లాన్ని ఏ రకంగా కూడా డివైన్ జరగనివ్వలేదండి, పర్మిషన్ ఇవ్వలేదు. అండ్ ఏదైతే డబ్బులు ఇచ్చారో ఆ డబ్బులు పోగొట్టుకున్నారు. మీ యొక్క మదర్ ఫిగర్, కేర్ గివర్ కూడా చూపిస్తున్నారండి ఇందులో, పార్ట్నర్ అండి, toxic father partner, either divorce సపరేషన్లో ఉన్నవారండి, ఓకేనా. They are the one of the partner. తను ఏంటి అంటే డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు, ఓకేనా. పైగా వాళ్ళే సిక్ అయ్యారు, వాళ్ళే అనారోగ్య పాలయ్యారు. బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి బాధ పెట్టాలి, ఏడిపించాలి అని చెప్పి అనుకున్నారంట. అండ్ ఏదైతే ఉందో వారు ముందుకు వెళ్లకుండా వారి పనులు కూడా వాళ్ళు చేసుకోనివ్వకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. బట్ ఏంటంటే వారికైతే పర్మిషన్ లేదండి, ఏ రకంగా కూడా ఓవర్ బర్డెన్ చేయడానికి పర్మిషన్ లేదు, ఓకేనా. తలకిందులు అసలు చేయలేరండి. వారు చేస్తున్న పనిలోనే వాళ్ళు తలకిందులు అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే మీ విషయంలో, మీ యొక్క పర్సనల్ లైఫ్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు నేచర్కి అగెనిస్ట్గా ఆలోచిస్తున్నందుకు, వాళ్ళ యొక్క ఎథిక్స్ని మర్చిపోయి బిహేవ్ చేస్తున్నందుకు యూనివర్స్ వాళ్ళెవ్వరికీ జన్మలోనే పర్మిషన్ ఇవ్వలేదండి. వారి దగ్గర ఇదే కంటిన్యూ చేస్తే వారి దగ్గర ఉన్న వారివి కూడా కోల్పోవడమే తప్ప మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ వాళ్ళ పరువు తీసి మీ పరువు తీసి వాళ్ళకి ఎప్పటికీ సాధించలేరు అనేది this is the double confirmation అండి హైయెస్ట్ గాడ్ నుంచి, ఓకేనా. మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మెయిల్ గాడ్, వారి దగ్గర నుంచి డైరెక్ట్ కన్ఫర్మేషన్ అండి. ఛాన్సే లేదు మీ వాళ్ళు అలాగే మీరు మీ సిబ్లింగ్స్ పరువు తీసి ఇంకొకరు డబ్బులు చేసుకునే ఛాన్స్ లేదు. 555 బాధ పెట్టాలి అని చెప్పి ఏడిపించాలి అని చెప్పి 7 మెంబర్స్ అయితే చూస్తున్నారంట. న్యూ బిగినింగ్ కానీ అవకాశం లేదు. ఇది వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ డిస్కషన్ అండి, ఓకేనా. వాళ్ళు చూస్తున్నప్పటికీ కూడా మొదలు ఎలా పెట్టాలి, ఎలా బాధ పెట్టాలని చూస్తున్నప్పటికీ కూడా వారికైతే అవకాశం లేదండి.
చెప్పండి ఏంజిల్స్. ఎస్, టైం కోసం చూస్తున్నారంటండి, చూసినప్పటికీ దారి లేదు. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి మీ లైఫ్లో. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ రాకూడదని చెప్పి ఎవరైతే కార్మిక్స్ వర్క్ చేస్తున్నారో వారికి పెట్టుబడి లాభాలు కాదు. ఓకేనా? ఎవరు మీ విషయంలో మీకు పెట్టుబడి లాభాలు రాకూడదు, మీ పని జరగకూడదు, మీకు డబ్బులు రాకూడదు అనుకుంటున్నారో వారికే డబ్బులు పోతాయండి. వాళ్ళకే అసలు టైం అనేది మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీ మీద టైం పెట్టడమే వాళ్ళకి నష్టం, పెట్టుబడి లాభం కాదు. వాళ్ళు ఇస్తున్న ఎనర్జీ కావచ్చు, మీ గురించి మాట్లాడడం కావచ్చు, మీ విషయంలో ఎలా గోతులు తవ్వాలని ఆలోచించడం కావచ్చు, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదైనా చేయమనడం కావచ్చు, మొత్తానికి వాళ్ళు ఏం చేసినా వాళ్ళకే పెట్టుబడి లాభాలు కాదండి. ఓకేనా? మీ విషయంలో వాళ్ళు ఎన్ని సార్లు ప్రయత్నించినా, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా వర్క్ అవ్వదు. This is the confirmation. డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప, అవకాశాలు వెతుక్కొని మరి డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప మిమ్మల్ని ఏమీ చేయలేరండి. బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. అసలు ఇంకా ఏమీ చేయలేరని వాళ్ళకి అర్థమవుతుంది. అయినప్పటికీ ఇంకా మీరే ఏదో అన్నారు, మీరే ఏదో చేశారు అని చెప్పి ఇంకా పర్మనెంట్గా ఇంకా బ్లేమ్ చేసేద్దాం అని చెప్పి అనుకుంటున్నారంట. ప్రయాణాలలో ముందుకెళ్లకుండా చేసేయాలి, లైఫ్లో ముందుకెళ్లకుండా చేసేయాలని చెప్పి క్రియేట్ చేయాలనుకుంటున్నారంట. గౌరవంగా ముందుకు వెళ్తున్నారు. ఇలాగే ఉంటే అందరూ వాళ్ళకే మర్యాద ఇస్తారు, వాళ్ళని పట్టించుకోరు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో అందుకని కనిపించకుండా చేసే అవకాశంగా తీసుకోవాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? డబ్బులు పోగొట్టుకుంటారండి ఈ విషయంలో. దారులు చూసి మరీ డబ్బులు పోగొట్టుకుంటారు, ఎదురు చూసి మరీ డబ్బులు పోగొట్టుకుంటారండి. కనిపించకుండా చేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారంటండి. ఓకేనా? ఏం జరుగుద్ది ఏంజిల్? ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అవకాశం లేదు. ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరండి, ఏ రకంగా కూడా దారిని ఆపలేరు. This is the confirmation. ఓకేనా? దారిని ఆపలేరండి. ఎవరైనా సరే ఆపాలి అని చూస్తే వారికి హ్యాండ్ కనిపించట్లేదు, అసలు ఛాన్సే లేదు. ఓకేనా? గుడ్ న్యూస్ అనేది కన్ఫామ్ అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And 444 stability is indication. Comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.